Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, రైతులకు మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మనకు కంప్లీట్గా సో రుణమాఫీతో పాటు గోల్డ్ లోన్స్ కూడా రుణమాఫీ చేస్తామంటూ కూడా మనకైతే లేటెస్ట్ అప్డేట్ అవడం జరిగింది. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే మనకు సో సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఇతర మంత్రులు కూడా చెప్పడం జరిగింది అనమాట. రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇవ్వడానికి సిద్ధమవుతుంది తెలంగాణ సర్కారు. ఈ క్రమంలో రైతుల కోసం మరో బెనిఫిట్ ప్లాన్ అయితే చేసింది సర్కార్ అంటూ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా సో తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వస్తుందని కాంగ్రెస్ సర్కారు వరుసపెట్టి పథకాలు అమల్లోకి తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు రైతుల యొక్క శ్రేయస్సు కోసం ఆలోచన చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. ఈ నేపథ్యంలోనే రైతు రుణమాఫీపై ఆయన ప్రత్యేక శ్రద్ధ పెట్టి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఇవ్వడానికి సిద్ధమవుతుంది. అయితే కంప్లీట్గా సో ప్రకటించినటువంటి మేనిఫెస్టో విధంగా రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేస్తామని ఇప్పటికే పలువురు మంత్రులు హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు సమాచార సేకరణ కంప్లీట్ దానికి సంబంధించి కార్యాచరణ చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అయితే మనకు కంప్లీట్గా ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ నేపథ్యంలోనే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, బ్యాంకుల నుంచి నాలుగు విభాగాలు ముప్పై అంశాలతో కూడినటువంటి ప్రొఫార్మాను సమర్ సమాచారాన్ని సేకరిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీని చేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి సో వివిధ సహకార సంఘాల నుంచి అలాగే బ్యాంకుల నుంచి నాలుగు విభాగాలుగా ముప్పై అంశాలతో కూడినటువంటి ఒక ప్రొఫార్మా సమాచారాన్ని సేకరిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా ఈ రుణమాఫీ పథకానికి సంబంధించి డిసెంబర్ తొమ్మిదినే కటాఫ్ తేదీగా ఫైనల్ చేశారని మనకైతే టాక్ అయితే వస్తుందన్నమాట. అదే రోజు మనకు సోనియా గాంధీ పుట్టినరోజు కావడంతో డిసెంబర్ తొమ్మిదినే కటాఫ్ తేదీగా నిర్ణయించుకున్నట్లు తెలుస్తుందంటూ చూసుకోవచ్చు. అంటే ఆ తేదీ లోపు రైతులు తీసుకున్న అసలు వడ్డీ కలిపి రెండు లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి బకాయిలు ఎంత ఉంటే అంత మొత్తం మాఫీ చేశారంటూ కూడా చూసుకోవచ్చు. రైతులు గమనించాలి. డిసెంబర్ తొమ్మిది కటాఫ్ తేదీ అంటే కంప్లీట్గా మనకు సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఎప్పుడైతే చేశారో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు తొమ్మిదో తేదీన కంప్లీట్గా మనకు సో ప్రమాణ స్వీకారం చేశారు కదా. సో ఆ రోజు కాకుండా మనకు డిసెంబర్ తొమ్మిదే కటాఫ్ తేదీగా నిర్ణయించడం జరిగిందన్నమాట. డిసెంబర్ తొమ్మిది లోపు అంటే ఆ డిసెంబర్ తొమ్మిది కంటే ముందు తీసుకున్న లోన్స్ కానీ అలాగే మనకు కంప్లీట్గా అవి మాత్రమే మాఫీ చేస్తామంటూ కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. అయితే చూసుకోవచ్చు, డిసెంబర్ తొమ్మిదినే కటాఫ్ తేదీగా నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. అంటే ఆ తేదీ లోపు రైతులు తీసుకున్న అసలు ప్లస్ వడ్డీతో కలిపి రెండు లక్షల రూపాయలు ఎంత ఉంటే అంత మాఫీ చేస్తామని కూడా ఇక్కడ కంప్లీట్గా చెప్పడం జరిగింది. కాబట్టి డిసెంబర్ తొమ్మిది తర్వాత లోన్స్ ఎవరైనా తీసుకుంటే అవి మాఫీ కావని ఇక్కడ దీనికి సంబంధించిన మీనింగ్ అనమాట.
డిసెంబర్ తొమ్మిది తర్వాత ఎవరైనా క్రాప్ లోన్స్ తీసుకుంటే రుణమాఫీ అవి కావు అని మనకు స్పష్టంగా చెప్పడం జరిగింది. డిసెంబర్ తొమ్మిది కంటే ముందు తీసుకున్న రైతులు మాత్రమే మాఫీ అవుతాయి. అయితే మనకు ఒకవేళ రెండు లక్షల కంటే ఎక్కువ అప్పు ఉంటే అందులోంచి రెండు లక్షలు మాత్రమే మాఫీ చేసి మిగతాది మనము చెల్లించవలసి ఉంటుంది. రైతు ఒకటి కంటే ఎక్కువ బ్యాంకులు అప్పు తీసుకుంటే అన్నీ కలిపి లెక్కించడం జరుగుతుందన్నమాట. అన్ని బ్యాంకులు కలిపి రెండు లక్షల రూపాయల వరకు మాత్రమే దీనిని మాఫీ చేయడం జరుగుతుంది. అది కూడా ఒక్క కుటుంబంలో ఒకరికి రుణమాఫీ వర్తింపజేస్తారు. అంటే ఒక కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ మాత్రమే అవుతుందన్నమాట. ఇక్కడ కంప్లీట్గా చూసుకోవచ్చు మీరు. ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా అన్ని బ్యాంకుల్లో ఏ బ్యాంకుల్లో ఎంత అప్పు ఉంది వాటికి సంబంధించి సో కంప్లీట్గా వివరాలు కూడా సేకరించి మాఫీ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకు దాంతోపాటు గోల్డ్ లోన్స్ అన్నమాట. బంగారం పెట్టి ఎవరైనా తాకట్టు పెట్టి తీసుకున్నటువంటి లోన్లపై కూడా రుణమాఫీ అప్లై చేసేలా ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేస్తుందని కూడా చూసుకోవచ్చు. తాజాగా ప్రభుత్వం బ్యాంకులో పంపించిన ప్రొఫార్మాలో బంగారం రుణాల ప్రస్తావన కూడా ఉండటం విశేషం అంటూ కూడా చూసుకోవచ్చు. అంటే గోల్డ్ లోన్స్ కూడా, సో మీ యొక్క బంగారం బ్యాంకులలో తాకట్టు పెట్టి తీసుకున్నటువంటి లోన్లకు కూడా సంబంధించి మాఫీ చేస్తామంటూ కూడా మనకు టాక్ అయితే వచ్చిందనమాట, అప్డేట్ వచ్చింది. మరి చూడాలి బంగారం లోన్స్ కూడా మాఫీ అవుతాయా లేదా అనే దాని గురించి. సో ఫ్రెండ్స్, ఇది మనకు మొత్తానికి వచ్చినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇంకా మీకు ఇందులో ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.